Praise the lord. ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరిట మీ అందరికీ శుభోదయం. పిల్లరా, ఇరవై రెండవ తేదీ ఐదవ నెల ఇరవై నాలుగవ సంవత్సరంలో ఆ దేవదేవుని సన్నిధిలో మనమందరం చేరుటకు మహాగణుడు, మహోన్నతుడు, పరిశుద్ధుడు, అతి పరిశుద్ధుడు, నా ఘనమైన నా ప్రియమైన ప్రభు అయిన యేసుక్రీస్తు చూపిన గొప్ప ప్రేమను బట్టి ఆ మహోన్నతమైన నామమునకు స్తుతి స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాను. హల్లెలూయా. ప్రియా దేవుని బిడ్డలారా, ఈ అందిన ఆహారంలో ఈ దినము ఇర్మియా గ్రంథము ముప్పై మూడవ అధ్యాయము మూడవ వచనాన్ని మొదటి భాగాన్ని మనము ధ్యానం చేసుకుందాం. నాకు మొరపెట్టుము, నేను నీకు ఉత్తరం ఇచ్చేదను, నీవు గ్రహింపలేని గొప్ప సంగతులను, గూఢమైన సంగతులను నీకు తెలియజేతును. మరి కుమార్ చదవనా? నాకు మొరపెట్టుము, నేను నీకు ఉత్తరమిచ్చేదను, నీవు గ్రహింపలేని గొప్ప సంగతులను, గూఢమైన సంగతులను నీకు తెలియజేతును. ప్రియుల దేవుని బిడ్డలారా, యెహోవా దేవుడు ఇక్కడ ఒక వాగ్దానపూర్వకమైన మాటను మాట్లాడుతూ ఉన్నాడు. నాకు మొరపెట్టు, నేను నీకు ఆన్సర్ ఇస్తానంటున్నాడు. నన్ను అడుగు, నీకు ఇస్తాను, అడుగుడి ఇవ్వబడను. ఇంత గొప్ప వాగ్దానపూర్వకమైన ఈ వాక్యాన్ని చెప్పేది ఎవరు? లోకంలో చాలామంది, ఉదాహరణకు ఓ సంగతి మనం మాట్లాడుకుంటే, రే నీకు నేనున్నా పోరా, నీకు ఏమైనా సరే నేను చూసుకుంటా అని చాలామంది బాసులు చెప్తారు వాళ్ళ దగ్గర పనిచేసే వాళ్ళకి. చాలామంది యజమానులు చెప్తారు, నీకేమైనా నేనున్నాను, నన్ను అడుగు, నీకేం కావాలో ఇచ్చేస్తా అంటారు. ఇక రాజకీయ నాయకుల వాగ్దానాలు అయితే అసలు చెప్పనలువి కావు ఎలక్షన్ అప్పుడు. సరే, ఎలక్షన్ అయిపోయింది, ఆయన గారు గెలిచారు, ఆయన దగ్గరికి పోయాం.
అప్పుడు మనం కలవడానికి కూడా వీలుండదు అనుకోండి. సరే, ఏదో చెప్పాడు కదా, ఏయ్ నువ్వు నా నా మనిషివి, నీకు ఏం కావాలో చెప్పు, నువ్వు ఎప్పుడైనా రా, నేనుండా అని ఆయన అభయం ఇచ్చాడని ఆ మాటలు చెవులు రింగ్ అంటుంటాయి పాపం ఈయనకి. ఈడు నమ్మేస్తాడు కదా, మానవుడు మాట నమ్ముతాడు, ఇక్కడ దేవుడు మాట నమ్మరు. అక్కడికి వెళ్ళిన తర్వాత ఎప్పుడో ఈయన కలవ ఈయన కలిస్తే, ఏ ఏం బాగున్నావా సార్? బాగున్నా సార్. సార్ సరే అయితే వస్తా, టైం అయింది. మన మొర కూడా ఎండు, మన మాట కూడా ఎండు ఆయన. అరే అదేంద్ర అలాంటి గొప్ప అభయం ఇచ్చాడు కదా, నేను నువ్వు నా మనిషివి, నేను నీకుండా, నీకేమైనా చెప్పు అన్నాడే అని దిగాలుగా ఇంటికి వచ్చేస్తా. నా దేవుడు మానవుడు కాదు మాట తప్పడానికి. నాకు మొర్రపెట్టుము, నేను నీకు ఉత్తరం ఇస్తా. అదే ఇరవై తొమ్మిది పన్నెండులు అంటాడు ఇర్మియా గ్రంథము, మీరు నాకు మొరపెట్టు నేని, మీరు నాకు ప్రార్థన చేయుచు ఒత్తురేని, నేను మీ బలం మనవి ఆలకింతును. ఏమండి, మీరు నాకు మొర్ర, ప్రార్థన, విన్నపము, విజ్ఞాపన, వీటంటికి కొన్ని చిన్న చిన్న భేదాలు ఉన్నాయి. ఏదైనా ఆయన్ని అడగడమే, కానీ అడిగే విధానాల్లో తే కొన్ని తేడాలు ఉంటాయి. మొర్ర అంటే అర్థం ఏంటంటే, ఒక గొప్ప ఆపదలో ఉండి, అయ్యా ఈ ఆపద నుండి నన్ను తప్పించు, నేను చాలా గొప్ప ఆపదలో ఉన్నాను అని వేదనతో, దుఃఖంతో, కన్నీటితో మొరపెట్టడం. మనం చేసుకోవడం అంటే విన్నవించుకోవడం. కృతజ్ఞత ప్రార్థన అంటే దేవునికి కృతజ్ఞతా స్తుతులు చెల్లించడం, ఆయన ఘనపరచడం, ఆయన మహిమపరచడం. ఇలాగున మీరు నాకు మొరపెట్టుకు మొరపెట్టుదురేని, మీరు నాకు ప్రార్థన చేయుచు ఒత్తురేని, నేను మీ మనవి ఆలకింతును. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడు ఆ విధంగా వాగ్దానం చేసి వాగ్దానాలన్నిటినీ నెరవేర్చే దేవుడు మన దేవుడు. ఆయన ఏలైనగా మనము ఆయనకు మొరపెట్టునప్పుడెల్లా మన దేవుడైన యెహోవా మనకు సమీపముగానున్నట్లు మరి ఏ గొప్ప జనంకు ఏ దేవుడు సమీపంగా ఉన్నాడు? మోషే గారు అంటారు అనుభవపూర్వకంగా ద్వితీయోపదేశకాండం నాలుగవ అధ్యాయం ఏడవ వచనములో, ఎర్ర సముద్రం అడ్డొచ్చింది, అయ్యా అన్నాడు, సమస్య తీర్చాడు. నీళ్లు లేవు, ప్రభువా అన్నాడు, ఇదిగో నీ ఎదుట నేను నిలబడి ఉన్నా, నువ్వు నన్ను అదిగో ఆ బండను కొట్టు అంటే ఆ బండ క్రీస్తే. ఆహారం లేదు, ఆకాశం వైపు చూశాడు, ఆకాశం నుండి మన్నాను కురిపించాడు. అందుకే ఆయన అనుభవపూర్వకంగా మనం ఆయనకు మొరపెట్టినప్పుడల్లా మన దేవుడైన యెహోవా మనకు సమీపంగా ఉన్నాడు. మన ప్రతి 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 విజ్ఞాపనను, ప్రతి ప్రార్థనను, ప్రతి మొరను ఆయన విని వెంటనే ఇలాంటి దేవుడు లోకంలో మరి ఎవరికైనా ఉన్నాడా అంటాడు. ఇంత గొప్ప దేవుడు, ఆపదలలో ఆదుకునే దేవుడు, ఆదరించే దేవుడు, పైకి లేవనెత్తే దేవుడు, ప్రేమించే దేవుడు, ఇలాంటి గొప్ప దేవుడు మరి ఎవరికైనా ఉన్నాడా అంటే లేడు అని సమాధానం రావాలి. ప్రియా దేవుని బిడ్డలారా, సంకీర్తనాకారుడు అంటాడు యాభైవ సంకీర్తనలో పదిహేనవ చరణంలో, ఆపత్కాలమున నీవు నన్ను గూర్చి మొరపెట్టుము, నేను నిన్ను విడిపించేదను, నీవు నన్ను మహిమపరిచెదవు. నీకు ఆపద వచ్చిందా? నువ్వు కట్ల చేత కట్టబడి ఉన్నావా? బంధకాల్లో కట్టబడి ఉన్నావా? ఇరుకులో ఉన్నావా? ఇబ్బందిలో ఉన్నావా? కష్టాల కొలిమిలో ఉన్నావా? నాకు మొరపెట్టు, నేను నిన్ను విడుదల చేస్తా. ఇంత గొప్ప దేవుడు మనకున్నాడు ప్రియులారా. ప్రార్థన వినే దేవుడు, ప్రార్థన వినే దేవుడు.
అతడు నాకు మొరపెట్టగా నేను అతనికి ఉత్తరమిచ్చెదను, శ్రమలో నేను అతనికి తోడయ్యుందును, అతన్ని విడిపించి అతన్ని గొప్ప చేసేదను. శ్రమ వస్తే లోకంలో ఫ్రెండ్స్ ఎవరు దగ్గరికి రారు. కష్టకాలంలో ఫ్రెండ్స్ ఎవరు మన ముఖం చూడరు, బంధువులు ఎవరు చూడరు. లోక సంబంధమైన వారు నీకు నీకు అంత హాయిగా, సంతోషంగా, జాలీగా, జాయిగా నీ కుటుంబం ఉంటే అందరూ బంధువులే. కానీ నా దేవుడు ఆ మాట అనడం లేదు ఇక్కడ. ఆపత్కాలము నీవు నన్ను గూర్చి మొరపెట్టుము, నేను నిన్ను విడిపిస్తాను, నీవు నన్ను ఘనపరుస్తావు. ఇక్కడ ఏమంటాడు? అతడు నాకు మొరపెట్టగా, ఎవరు? ఆయన్ని నమ్ముకున్న బిడ్డలు. అతడు నాకు మొరపెట్టగా నేను అతనికి ఉత్తరమిస్తా, మాట్లాడతా. ఏం బాబు, ఏంటి, ఎలా ఉన్నావు, నాకు మొరపెడుతున్నావు, ఏంటి నీ సమస్య, నీకు శ్రమ వచ్చిందా, నేను నీకు తోడుగా ఉన్నా. నీ కష్టం వచ్చిందా, నీ కష్టంలో నుంచి నేను నీకు విడుదల కలుగజేస్తా, నిన్ను విడిపించి నిన్ను గొప్ప చేస్తాను. ప్రియా దేవుని బిడ్డలారా, అందుకంటాడు దేని గురించి చింతపడవద్దు, ప్రతి విషయంలోనూ ప్రార్థనా విజ్ఞాపనల చేత కృతజ్ఞతాపూర్వకముగా మీ విన్నపములు దేవునికి తెలియజేయుడి. ఫిలిప్పీ గారు చెప్తారు నాలుగవ అధ్యాయం ఆరో వచనములో, సారీ ఫిలిప్పీలకు రాసిన పత్రికలో అపోస్తలుడైన పౌలు గారు చెప్తారు ఫిలిప్పీ నాలుగు ఆరులో. ఎందుకంటే పౌలు గారు కూడా అనుభవపూర్వకంగా ఈ చక్కని మాటను సంఘానికి చెప్తాడు. మీరు ఎందుకు చింతపడతారు? మన దేవుడు మన మొరను వినే దేవుడు, మన ప్రార్థనకు ప్రత్యుత్తరం ఇచ్చే దేవుడు, ఆపదలో ఆయన మనకు సమీపంగా ఉండే దేవుడు, శ్రమలో మనకు తోడుగా ఉండే దేవుడు. ఎన్నో గొప్ప వాగ్దానపూర్వకమైన వాక్యాలు మనకున్నాయి, లేఖనాలు మనకున్నాయి. ఈ లేఖనమే దేవుడు. ఇంత గొప్ప దేవుడు మనకున్నప్పుడు నువ్వు దేని గురించి కూడా చింతపడవద్దు. కానీ ప్రతి విషయంలో ప్రార్థనా విజ్ఞాపనల చేత కృతజ్ఞతాపూర్వకంగా మీకేం కావాలో మీ విన్నపములు దేవునికి తెలియజేయుడి అంటాడు. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ దినము దేని గురించి అయినా నువ్వు చింతపడుతున్నావా, బాధపడుతున్నావా, వేదన పడుతున్నావా, శోధనలో ఉన్నావా, కష్టంలో ఉన్నావా, వ్యాధిలో ఉన్నావా, ఆర్థిక సంబంధమైన ఇబ్బందుల్లో ఉన్నావా, కుటుంబంలో సమస్యలతో ఉన్నావా? అది ఏదేని అది ఏదేని నా దేవుడు అంటూ ఉన్నాడు, నాకు మొరపెట్టుము, నేను నీకు ఉత్తరం ఇచ్చేదను. ఈ మాటను పట్టుకుని నమ్మకంగా దేవునికి ప్రార్థన చేయండి. ప్రతి విషయంలో ప్రతి విషయంలో ప్రార్థనా విజ్ఞాపనల చేత కృతజ్ఞతాపూర్వకంగా మనం విన్నపాలను దేవునికి తెలియజేసుకుందాం. ఆ దేవదేవుడు మన మొరను అంగీకరించి మనకు ఉత్తరం ఇస్తాడు. నీకున్న శోధనలు, బాధలు, వేదనలో నుండి ఆయన నిన్ను తప్పించునుగాక. హల్లెలూయా. అలాంటి కృప నా ప్రియుడైన యేసయ్య మనందరికీ దయచేయునుగాక. ఆమేన్. మహోన్నతుడ స్తోత్రం, మహిమా ప్రభావములు కలిగిన దేవా స్తోత్రాలు తండ్రి. ఈ వాక్యం వింటున్న బిడ్డలందరినీ దీవించి ఆశీర్వదించమని ఏసునామం పేరిట వేడుకొంచున్నాను తండ్రి, ఆమెన్. తండ్రి అయిన దేవుని నుండి, కుమారుడైన యేసుక్రీస్తు నుండి, పరిశుద్ధాత్మ అన్యోన్య నిత్య సహవాసము వాక్యం వింటున్న బిడ్డలందరికీ, నీ సర్వలోక పరిశుద్ధులకు, సార్వత్రిక సంఘానికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలం తోడైయుండి నడిపింపబడునుగాక. Amen, amen. Praise the Lord. Have a good day. ఆ దేవదేవుని కృప నీకు తోడుగా ఉండి నడిపించునుగాక. ఈ దినమెల్లా ఆయన కృపాక్షేమములే మీ వెంట వచ్చునుగాక. ఆమెన్. Praise Lord.